Khammam జిల్లా సింగరేణి మండలం చీమలపాడు గ్రామంలో కలెక్టర్ ముజామిల్ ఖాన్ పర్యటించారు. రైతులతో వివిధ అంశాలపై ఆయన మాట్లాడారు. చీమలపాడు గ్రామంలో వెంకటేశ్వర్లు అనే రైతుకు చెందిన పామాయిల్ పంటను, శ్రీనివాసరావుకు చెందిన డ్రాగన్ ఫ్రూట్ పంటను కలెక్టర్ పరిశీలించారు. డ్రాగన్ ఫ్రూట్ పంట, ఆయిల్ ఫామ్ సాగు, విద్యుత్, ఇతర సమస్యలపై పంట పొలం వద్ద చెట్టు నీడన కింద కూర్చొని కలెక్టర్ రైతులతో ముచ్చటించారు.
పంట ఏమైనా సరే
ఖర్చులు ఎక్కువ పెరుగుతుంది సార్, కూలీ వాళ్ళకి
చేయటం కూడా ఇబ్బంది అవుతుంది. ఇలా
అని
ఖర్చులు ఎక్కువ పెరుగుతుంది.
ఖర్చులు
పత్తి అయితే కూలీలు సార్ సమస్య.
కూలీ ఒకటి చాలా మంచిది.
ఇగో సార్ సోలార్ పెన్షన్ ఉన్నా పైన డ్రాగన్ ఫ్రూట్స్ కి అట్లా కంచెలు వేస్తేనే
వేసాం. అది దాన్ని సోలార్ ఫెన్సింగ్ డ్రాగన్ వేసేసి
15 గుంటలు కనిపిస్తున్నాయి అవి.
10
ఎకరం ఎకరం సార్ 6 లక్షల దాకా వస్తుంది సార్.
ఎకరం అది ఎంత? 6 లక్షలు అయ్యాయి.
సైడ్లో ప్రమోట్ చేస్తున్నాం
ఎవరి దేశ టెస్టింగ్ ఎక్కడుంది ఇప్పుడు?
మనకి.
మామూలుగా మనం అప్పుడు గచ్చకాయలు ఇవి చెప్పుకునే వాళ్ళం, మొక్కలు పెడితే పోతాయి, 3-4 గంటల్లో అన్నీ చేరుకుంటారు మీరు. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా కంపెనీ కొనే వాళ్ళు ఇక్కడ కలెక్షన్ పాయింట్ పెట్టుకుంటాడు. రత్నదీప్, త్రినేత్ర
దగ్గర అంత ఎక్కువ బల్క్ తీసుకోరు సార్. మ్యాక్సిమం వాళ్ళు 10 కిలోలు 15 కిలోల కంటే ఎక్కువ తీసుకోరు.
టన్నులు తీసుకెళ్తారు.
కాయ సైజు పెద్ద
ఇంకా పంట పండించవచ్చు. అదే సైంటిఫిక్గా చేయాలంటే అదే కదా, అటువైపు లాక్కొని వెళ్ళాలి మనం. మీరు ఒక 1-2 ఇయర్స్ చేశారనుకోండి, నమ్మకం వస్తుంది. టెస్టింగ్ చేసి ఒక రైతు నమ్మి చెప్పాడు అనుకోండి, మొదటిసారి నువ్వు 3 బస్తాలు తగ్గించాయా, నీకు అవసరం లేదు, ఓ యూజ్ అవుతుంది. ఫ్రూట్ అయ్యేవి వన్ ఫ్రూటా
హార్టికల్చర్ సార్, 1 ఫ్రూట్ సార్. అయితే సార్ ఒక ప్లాంట్ నుంచి 15 నుంచి 20 కిలోలు వస్తుంది సార్.
20 కిలోలు సంవత్సరానికి ఒకసారి.
20 సంవత్సరానికి వస్తుంది సార్.
కానీ
కొంతమంది ఏం చేస్తారంటే సార్ లైటింగ్ పెట్టి June July plantation అయితే 5 lakhs అవుతుంది సార్ పర్ ఎకరా.
ఏ టైంలో వస్తాయండి? June, July, August. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మరి మొక్క?
20 సంవత్సరాలు వస్తుంది సార్.
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు తగ్గింది సార్, అది చెప్తాం సార్.
మీరు ప్రమోట్ చేస్తారు అది
ఇంకోటి ఏంటంటే సార్ ఇందులో
కట్ చేయాలి, ఎరువు ఎంత, నీళ్ళు ఎంత మనం చెప్పాలి. అది వేసిన తర్వాత కాయ సైజు వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ ఉంటుందండి. అది పండించిన తర్వాత రైతుకి ఇక్కడే పెడితే ఇప్పుడు వచ్చే 150 రూపాయలు 250 రూపాయలు తీసుకెళ్తారు. ఆ 100 రూపాయలు మధ్యవర్తికి ఇచ్చేది వీళ్ళ దగ్గర ఉండిపోతుంది కదా, డైరెక్ట్గా షాప్ తీసుకెళ్ళి అమ్ముకుంటాడు. మీరేం చేస్తున్నారు ఇప్పుడు? ఒక ట్రేడర్కి ఇవ్వడం, ట్రేడర్ వెళ్ళి మళ్ళీ వాళ్ళకి అమ్మడం, మధ్యలో 200 రూపాయలు వాళ్ళు తీసుకుంటాడు. మళ్ళీ వాడు వెళ్ళి 200 రూపాయలు పెట్టుకొని కస్టమర్ వాడు అమ్ముతాడు. సరే, వాడు షాప్లో పెట్టుకునే 200 రూపాయలు మనం ఆపలేము, కానీ మధ్యవర్తి అయితే 200 రూపాయలు కాపాడి ఇక్కడే పెట్టచ్చు కదా. ఆలోచించండి మీరు చూసుకొని నాకు వారం 10 రోజుల్లో కంపెనీలతో మనం మాట్లాడాలన్నా మాట్లాడదాం. ఇప్పుడు ఏం చేస్తాం, ఇలా పెద్ద పండించే గ్రామాలు, ఇదే గ్రామం ఇది కాదు మీకు చెప్పాలి నాకు అది, కానీ ఈ గ్రామంలో మనం ఒక టన్ వరకు ఇవ్వగలము, లేకపోతే 500 కిలోలు ఇవ్వగలము మీరు చెప్పారనుకోండి. ఎన్ని రోజులకు ఒకసారి పంట ఇది?
ఇది మంత్ అంటే నాటిన తర్వాత సార్ 18 అందులో ఫ్లెష్ వచ్చేసి పర్పుల్ సార్, రెడ్ వస్తుంది, వైట్ వస్తుంది, పైన ఎల్లో కలర్ ఒకటి వస్తుంది.
వానాకాలం వానాకాలం సార్, ఇప్పుడు రాదు సార్. అదే అంటున్నాను. ఇది ఎవరితో మాట్లాడాలి పెంచడానికి? ఇది ఒక 10 మందికి ఇస్తే కనీసం ఏం